గిన్నె పెట్టుకొని మెజర్మెంట్ గ్లాస్తో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కందిపప్పు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి.
కరివేపాకు.
కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఒక గుప్పిడి కందిపప్పు వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇది పొనగంటి తోటకూర ఇగురు అంటారు ఫ్రెండ్స్. ఇది కొద్దిగా వేగాలి. ఇది పొనగంటి తోటకూర ఇగురు. ఇది ఇది తింటే కళ్ళకు చాలా మంచిది. వారంలో రెండు మూడు సార్లు పిల్లలకి పెట్టాలి ఇది. తర్వాత ఒక కప్పు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు తగినంత, ఆ తర్వాత పసుపు కూడా తగినంత. ఇట్లా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా ఇలా వేగిన తర్వాత మనం కడిగి ఉంచుకున్న పొనగంటాకు ఇలా పెట్టేసుకోవాలి.
తీస్తుంది. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి. కింద పైన కలియ పెట్టుకొని కొద్దిగా సిమ్ము మీద మంట తగ్గించి పెట్టుకోవాలి. మగ్గితే కొద్దిగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఈ ఆకు సన్నగా కట్ చేసి చపాతీలో కూడా కలుపుకొని చేసుకోవచ్చు. ఈ ఆకు కలిపి చపాతీ పిండిలో కలిపి ఈ ఆకు చేసుకొని పిల్లలకి విడిగా అయినా పెట్టుకోవచ్చు. ఇది ఇగురు కూర. ఇదిగోండి, పొన్నగంటి తోటకూర ఇగురు అవుతుంది. ఒక్క ఐదు నిమిషాలైతే మనం ఎల్లిపాయ కారం వేస్తే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ దీనిలో. ఇదిగోండి, ఇగురు మగ్గింది కదా, ఇందులో ఎల్లిపాయ కారం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎల్లిపాయ కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు కారం వేసుకోవాలి, మన ఇష్టం అది. ఎల్లిపాయ కారం వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అంతా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసి ఆపేసేయాలి స్టవ్. అయిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది ఎల్లిపాయ కారం వేస్తేనే ఈ ఇగురు కూరకి టేస్టు. ఎల్లిపాయ ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. నేను ఎక్కువ ఎల్లిపాయ జీలకర్ర యూజ్ చేస్తాను. మనం ప్రయత్నం మనం చేయాలి, పిల్లలకి ఏం పెట్టాలనేది అవి పెట్టుకోవాలి. వాళ్ళు తినటానికి ఇష్టపడరు ఇలాంటి కూరలు, అయినా మన ప్రయత్నం చేయాలి, కొంతన్నా తింటారు కదా. ఇదిగోండి అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి అయిపోయింది ఇగురు కూర. స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగోండి, ఒక గుప్పెడు కందిపప్పు వేసాను కదా, ఇలా పప్పులు పప్పులుగా ఉంటే పిల్లలు తింటారు. ఇది పొన్నగంటి ఇగురు కూర ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా ఇది తినవచ్చు. ఈ కూర కళ్ళకు చాలా మంచిది ఇది తింటే, కానీ తినరు పిల్లలు. టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ మీకు నచ్చితే. ఇదిగోండి, మీకు నచ్చితే చిన్న లైక్ చేస్తారా మరి?